నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పెద్ద ఎత్తున చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాల కబ్జాల గురించి కాపాడేందుకు, అక్రమ నిర్మాణాలను కట్టడి చేసేందుకు పెద్ద ఎత్తున హైడ్రా రూపంలో రేవంత్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఏర్పడినటువంటి తొలి నాళ్ళలో హైడ్రాకు పెద్ద ఎత్తున ప్రజలందరూ ప్రశంసించారు. కానీ ఇప్పుడు కట్ చేస్తే సీన్ రివర్స్ అయి బుమరంగ్ అవుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. అంటే అక్రమ కట్టడాలను హైడ్రా అధికారులు నేలమట్టం చేస్తున్నటువంటి నేపథ్యంలో నిర్దాక్షిణ్యంగా ఇప్పటికే వందల కట్టడాలను నేలమట్టం చేసినటువంటి వ్యవహారంలో హైడ్రా కూల్చివేతలు ఇప్పుడు ప్రస్తుతం వివాదాస్పదమవుతుంది. అంటే హైడ్రా తీరు కూడా వివాదాస్పదమవుతుంది. అంటే పెద్దలను వదిలేసి పేద మధ్యతరగతి ప్రజలు పొట్ట కొడుతున్నారనే విమర్శలు ఎక్కువ శాతం వినిపిస్తున్నాయి. రూపాయి రూపాయి కష్టపడి సంపాదించినటువంటి డబ్బుతో కట్టుకున్నటువంటి ఇండ్లను ఏమాత్రం కనికరం లేకుండా కర్కశంగా కూల్చేస్తున్నారంటూ కూడా పలువురు బాధితులు తీవ్ర స్థాయిలో వాపోతున్నారు. దీంతో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత రోజు రోజుకి ప్రజల్లో పెరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులు కానీ పార్కులు, ప్రభుత్వ స్థలాలను రక్షించే లక్ష్యంతో హైడ్రా ఏర్పాటు చేసింది ఈ ప్రభుత్వం. అయితే కమిషనర్గా రంగనాథ్ నియమించారు. దీంతో హైడ్రా చెరువుల్లో ఉన్నటువంటి బఫర్ జోను, ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను కూడా కూల్చేశాయి. అయితే కొంతమంది బిల్డర్లు చెరువులు కబ్జా చేసి అపార్ట్మెంట్లు కట్టారు. వాటిని మధ్యతరగతి వారు విక్రయించినటువంటి పరిస్థితి హైదరాబాద్లో స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో ఇవాళ వారందరూ కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. అంటే హైడ్రా కమిషనర్ రంగనాథ్ తాజాగా ఒక ప్రకటన విడుదల చేశారు. బఫర్ జోన్, ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి మధ్యతరగతి వారి నిర్మాణాలను ముట్టుకోమని చెప్పారు. కానీ చెరువు, బఫర్ అట్లాగే ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి వాణిజ్య కట్టడాలు, కొత్తగా నిర్మిస్తున్నటువంటి నిర్మాణాలను మాత్రమే కూల్చేస్తామంటూ కూడా రంగనాథ్ స్పష్టం చేశారు. కానీ ఇక్కడ హైడ్రా కాస్త మానవత్వంతో వ్యవహరిస్తే బాగుండేదంటూ కూడా పలువురు అభిప్రాయపడుతున్నారు. మేధావి వర్గం అంతా కూడా ఇవాళ హైడ్రా తీరును తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్నారు. చెరువుల్ని కొంతమంది రాజకీయ నాయకులు, బడా వ్యాపారులు ఆక్రమించారు. అయితే భూములు తమ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. చిన్న వ్యాపారాలు చేసుకొని ఉపాధి పొందడం కోసం మధ్యతరగతి ప్రజలు సదరు ఓనర్ల వద్ద భూమి లీజుకు తీసుకున్నారు. లేదంటే కనుక కొంతమంది కొంత గజాల స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు, రేకుల షెడ్లు వేసుకున్నారు. అందులో లక్షలు పెట్టి తాత్కాలికంగా షెడ్లు వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యాపారం చేసుకుంటూ పది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఇందులో చాలా మంది అప్పులు చేసి బ్యాంకు లోన్లు తీసుకొని వ్యాపారాన్ని కూడా ప్రారంభించారు. సడన్ గా హైడ్రా అధికారులు వచ్చి నిర్మాణాలను కూల్చేస్తే ఖచ్చితంగా దీంతో బాధితులు తమకు కాస్త సమయం ఇస్తే కూల్చుంటే బాగుండేదనే అభిప్రాయం ఎక్కువ శాతం చెప్తున్నారు బాధితులందరూ కూడా. అయితే నిర్మాణంలో ఉన్నటువంటి వస్తువులు తీసుకొని కేవలం వారమనే అవుతుందంటూ కూడా బాధితులు వాపోతున్నారు. తాజాగా మహిళలందరూ కూడా కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి. తాజాగా ఇటువంటి పరిస్థితుల్లోనే మొన్నటి మొన్న అమీన్పూర్లో కూల్చినటువంటి విల్లాల్లో కూడా ఖచ్చితంగా ప్రభుత్వ స్థలాలు అయినప్పుడు ఆ ప్రభుత్వం మాకే కొంత అమౌంట్ తీసుకొని లీగలైజ్ చేసి అమ్మేసుకోవచ్చు కదా అంటూ కూడా కొంతమంది బాధితులు ఇవాళ గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ ఘటనలో చెరువు కబ్జా చేసి లీజుకి ఇచ్చినటువంటి ఓనర్లు లాభం పొందుతున్నారు. మరోవైపు చెరువు కబ్జా చేసినటువంటి రాజకీయ నాయకులు ఎక్స్క్యూజ్ అయిపోతున్నారు. పర్మిషన్ ఇచ్చినటువంటి మున్సిపల్, ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు సేఫ్ జోన్లో ఉంటున్నారు. కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అన్యాయం అయిపోతున్నారు ఈ హైడ్రా ఎపిసోడ్లు.
అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి మూడు రోజులకే ఇంటిని కూల్చేశారంటూ కూడా తాజాగా ఒక కుటుంబం బోరను వినిపిస్తే తన కష్టమంతా ధారపోసి మూడేళ్లు నిర్మించినటువంటి ఇల్లు క్షణాల్లో నేలమట్టమైందంటూ కూడా మరో బాధితుడు కన్నీరు పెట్టుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇప్పుడు ఖచ్చితంగా రేవంత్ ప్రభుత్వం హైడ్రాకు మూసీ రివర్ అప్పచెప్పింది. అక్కడ కూడా పెద్ద ఎత్తున ఆందోళన, ప్రజలందరూ కూడా తిరగబడుతున్నటువంటి పరిస్థితి. ఇలా ఒక్కో బాధితుడిది ఒక్కో విషగాథ. హైడ్రా కూల్చివేతల్లో ఇల్లు కోల్పోయినటువంటి చిన్నారి మాటలు కూడా పెద్ద ఎత్తున ఇవాళ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో ఇప్పుడు ఆ ఇల్లు కూల్చేయడంతో తన పుస్తకాలు కూడా అందులోనే ఉండిపోయినాయంటూ కూడా చిన్నారి రోదన ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చూస్తోందా లేదా అని అనిపించినట్టుగా మొండి నిద్ర నటిస్తోంది ఈ ప్రభుత్వం అంటూ కూడా చాలా మంది ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే తండ్రి ప్రేమతో కొనుక్కొచ్చినటువంటి వాటర్ బాటిల్ పగిలిపోయిందంటూ ఆ చిన్నారి వాపోతున్నటువంటి వీడియో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో తిరుగుతుంది. సో ఇప్పుడు స్కూల్లో చదివే పిల్లలకు కూడా తన పుస్తకాలు తీసుకునే సమయం ఇవ్వలేదు. యాభై ఏళ్ల కస్తూరిబాయి తన జీవితాన్ని ధారపోసి మరి చెప్పుల దుకాణం కోల్పోయింది. డెబ్బై రెండు గంటల క్రితం కొన్న ఇల్లు నేలమట్టమైంది. వారం ముందు గృహప్రవేశం చేసుకున్నటువంటి ఇంటిని కూడా ఇవాళ నేలమట్టం చేశారు. అన్ని కాగితాలు ఉన్న పేక మేడలా కూలిపోతున్న ఇల్లులన్నీ కూడా. సో ఇప్పుడు హైడ్రా పేరుతో సామాన్య మధ్యతరగతి ప్రజలే లక్ష్యంగా బుల్డోజర్లు దింపుతున్నారనే విమర్శలు పెద్ద ఎత్తున విపక్షాల నుంచి ఎదురవుతున్నాయి. అంటే ఖచ్చితంగా ప్రతిపక్షాలను విమర్శించే అవకాశం కూడా ఈ ప్రభుత్వం హైడ్రా ద్వారా ఇచ్చిందనే ఒక అపవాదు కూడా ఉంది. మరి పలుకుబడినటువంటి వ్యక్తులకు నోటీసులు ఇచ్చి సరిపెడుతున్నటువంటి ఈ ప్రభుత్వం పేదోడి గూడిపై మాత్రం కర్కశంగా వ్యవహరిస్తుందనే వాదన క్రమంగా పెద్ద ఎత్తున ప్రజల్లో బలపడుతోంది. హైడ్రా ఏర్పడినటువంటి తొలినాళ్ళలో అందరికీ ఒకటే న్యాయం సూత్రం అని అమలైనటువంటి చెప్తున్నటువంటి వ్యవహారంలో అదే పెద్ద ఎత్తున ప్రచారంలోకి కూడా వెళ్ళింది. అందుకే ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి హైడ్రాకు ఫిర్యాదులు చేశారు, తమ ప్రాంతానికి రావాలని ఆహ్వానాలు పలికారు. అంతెందుకు హైడ్రాను రాష్ట్ర వ్యాప్తంగా చేయాలనే డిమాండ్ కూడా పెద్ద ఎత్తున వినిపించాయి. కానీ వచ్చినటువంటి మంచి పేరును హైడ్రా కొద్ది రోజులకే పోగొట్టుకున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తోంది. ప్రజల్లో ఇప్పుడు ఆ ఉద్దేశం పోయింది. ఖచ్చితంగా భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉద్దేశం మంచిదైనా ఆచరణలో లోపాలు ఉండటం ఖచ్చితంగా హైడ్రాని వాళ్ళు వెక్కిరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో చట్టబద్ధంగా కూల్చివేతలు జరుగుతున్న భావన కలిగించకుండా కోర్టు లేని రోజు హడావుడిగా నోటీసులు, రాత్రికి రాత్రి నోటీసులు ఇవ్వడం, ఉదయం ఐదు గంటలు ఆరు గంటల నుంచే కూల్చివేతలతో ఇవాళ ప్రధానంగా ప్రజల్ని ఉద్దేశించి బుల్డోజర్లు దూసుకొస్తున్నటువంటి సమయంలో అసలు ఉద్దేశమే నీరుగారే పరిస్థితికి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆక్రమణలన్నీ పక్కాగా రుజువులు ఉంటే ఖచ్చితంగా కోర్టు లేనప్పుడు హడావిడిగా చేయాల్సినటువంటి పని ఏముందనే ప్రశ్ననే వెలువెత్తున్నాయి. అసలు చెరువుల హద్దులపై హైడ్రాకు పక్కా సమాచారం ఉందా లేదా అనే ప్రశ్నలు కూడా ఇవాళ ప్రజల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పెద్ద క్వశ్చన్గా మిగులుతోంది. ఐదేళ్ల క్రితం హైకోర్టు అడిగినటువంటి జంట జలాశయాల హద్దులు ఇంతవరకు ఇవ్వనటువంటి అధికారులు ఇప్పుడు హైడ్రాకు మాత్రం సరైనటువంటి రికార్డులు ఇస్తున్నారా లేదా అనే అనుమానాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే రెవెన్యూ ఇరిగేషన్ రికార్డులకు పొంతన లేని వాదనలు గందరగోళం సృష్టిస్తున్నాయి ప్రజల్లో అంతా కూడా. మరోవైపు హైడ్రా కూడా గూగుల్ మ్యాప్ల ఆధారితంగా కూల్చివేతలు చేపట్టడం ఎంతవరకు న్యాయం అనే ప్రశ్నలు కూడా తలెత్తున్నాయి. మరోవైపు కొన్ని చెరువులకు సంబంధించినటువంటి మ్యాప్లు కూడా అధికారుల వద్ద పూర్తిగా సమాచారం పక్కాగా లేకపోవడం, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఎక్కడ దాకా వస్తాయంటూ కూడా చెప్పే పరిస్థితిలో చాలా మంది అధికారులు లేకపోవడం, ఇట్లాంటి సందర్భాల్లో పర్మిషన్లు జిహెచ్ఎంసీ ఎన్ఓసీలు ఇచ్చి ఇరిగేషన్ మున్సిపాలిటీ అన్ని పర్మిషన్లు హెచ్ఎండీలు కూడా ఇచ్చినటువంటి తర్వాత ఇదే ప్రభుత్వం పర్మిషన్ ఇస్తుంది, ఇదే ప్రభుత్వమే కొంచెం కూలుస్తుందనే ఒక అపవాదు ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ప్రజల్లో వినిపిస్తుంది. సో ఇవాళ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో హైడ్రా తీరును ఇవాళ క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఇవాళ హైడ్రా తీరును పూర్తి స్థాయిలో విమర్శిస్తున్నారు. అంటే ఇదే ప్రభుత్వ అధికారులే పర్మిషన్లు ఇచ్చి ఇదే ప్రభుత్వ అధికారులే ఇది ఇల్లీగల్ అని, అంటే ప్రభుత్వ పర్మిషన్లు ఇచ్చినటువంటి వ్యవహారంలో వాటిని ఇల్లీగల్ అని ఇదే ప్రభుత్వ అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ ఇవాళ విస్తుపోతున్నారు. ఈ ప్రభుత్వం గుడ్డి నిద్ర నటిస్తోందా అంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. అరే ఓట్లేసి గెలిపించుకున్నటువంటి ఈ ప్రభుత్వం అంటే కూడు గూడు గుడ్డ ఈ మూడు కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం అయినప్పుడు నిలువ నీడ లేకుండా కర్కశంగా ఇవాళ నడి రోడ్డుపైకి ఎట్లా లాగుతున్నారు హైడ్రా పేరుతో అంటూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా హైడ్రా తీరుపైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.